Welcome to Rajaneethi. మన దేశంలో food bloggers Rocky and Mayur అని ఫేమస్ ఫుడ్ బ్లాగర్స్ ఉన్నారండి. వాళ్ళు ఏంటంటే దేశంలో దేశం అంతా చుట్టేస్తూ ఉంటారు. కొన్ని అంటే దాదాపు లక్ష కిలోమీటర్ల పైగా వాళ్ళు దేశంలో తిరిగారు. అన్ని రాష్ట్రాలు అన్ని ప్రాంతాలు తిరిగి ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రత్యేకతలు, అట్లాగే ఆ ప్రాంతంలో ఉన్న ప్రత్యేకమైన వంటకాలు, అక్కడి ఫుడ్డు, వీటన్నిటినీ వాళ్ళు టేస్ట్ చేస్తూ ప్రజలకు పరిచయం చేస్తూ ఉంటారు, వీడియోస్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి మంచి ఫాలోయింగ్ ఉంది సోషల్ మీడియాలో కానీ బయట కానీ బాగా మంచి ఫాలోయింగ్ ఉంది. అలాగే వీళ్ళు ఎన్డీటీవీలో ఒక ప్రోగ్రాం చేశారు, దాదాపు మూడు నాలుగేళ్ల పాటు వంటల మీద ఒక ప్రోగ్రాం చేశారు. వీళ్ళు ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కోస్తా జిల్లాల్లో తిరిగి ఇప్పుడు రాయలసీమలోకి ఎంటర్ అయ్యారు. విజయవాడ, ప్రకాశం, నెల్లూరు ఇట్లా అయ్యి ఇప్పుడు రాయలసీమలో ఎంటర్ అయ్యి అక్కడ ఫుడ్ గురించి, ఎక్కడికి వెళ్తే అక్కడ ఫుడ్ గురించి టేస్ట్ చేస్తూ ఉంటారు. టిఫిన్స్ కావచ్చు, లేదంటే అక్కడ ప్రత్యేకమైన వంటకాలు, భోజనాలు, కూరలు, వీటన్నిటి గురించి చెప్తారు, పరిచయం చేస్తారు. సో వీళ్ళు వచ్చిన సందర్భంగా వీళ్ళకి కొంచెం ఫాలోయింగ్ కూడా ఉంది కాబట్టి nara lokesh గారు వీళ్ళకి welcome చెప్తూ, మా ఆంధ్రప్రదేశ్ని ప్రమోట్ చేయండి, ఇక్కడున్న ఫుడ్ గురించి, ఇక్కడున్న క్లైమేట్ గురించి, ఇక్కడున్న బీచ్ల గురించి, వీటన్నిటి గురించి దేశ ప్రజలకి ఒక మంచిగా మంచి సందేశం ఇవ్వండి అని వాళ్ళని ట్యాగ్ చేస్తూ ఒక ట్వీట్ పెట్టారు. వాళ్ళకి welcome చెప్తూ పెట్టారండి. పెడితే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, ఈ Y S R Congress party Twitter account నుంచి లోకేష్ గారి ట్వీట్ని పెట్టి ఈ రాకీ సింగ్, మయూర్ శర్మ వీళ్ళిద్దరిని ట్యాగ్ చేస్తూ, ఇక్కడ అరాచకం అంతా పరిడవిల్లుతూ ఉంది ఈ ఆంధ్రప్రదేశ్లో, ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అరాచకం గురించి మీరు దేశ ప్రజలకు చెప్పండి, మీకు లోకేష్ తప్పుగా చెప్పాడు, ఆయన వాళ్ళ తండ్రి పాలనలో చాలా క్రూరమైన పాలనలో చాలామంది హత్యలకు గురయ్యారు, మీరు హత్యలకు గురైన వాళ్ళు ఇళ్ళకెళ్ళండి, అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితులు చూడండి అంటూ ట్యాగ్ చేశారండి. ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళని ట్యాగ్ చేయటం మూలంగా వాళ్ళకి ఫాలోయర్స్ దేశవ్యాప్తంగా ఉంటారు. వాళ్ళందరికి కూడా ఒక తప్పుడు సందేశం ఇవ్వటానికి వీళ్ళు వాళ్ళని ట్యాగ్ చేసి ఈ తప్పుడు సందేశం ఇచ్చారు. వీళ్ళకేం లేదు, ఆంధ్రప్రదేశ్కి బ్రాండ్ ఇమేజ్ రాకూడదు, బ్రాండ్ ఇమేజ్ రాకూడదు, కంపెనీలు రాకూడదు, ఎవరు కూడా పాజిటివ్గా మాట్లాడుకోకూడదు అనేది వీళ్ళ ప్రధాన లక్ష్యం. ఐదేళ్ళు ఈ రాష్ట్రాన్ని చంకనాకించేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి, సర్వనాశనం చేశాడు, ఎవడు ఇటువైపు కన్నెత్తి చూడకుండా చేశాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదో ఒక రకంగా పోయిన ప్రతిష్టను మళ్ళీ తిరిగి సంపాదించడానికి, బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటే వీళ్ళు రాక్షసుల్లాగా అడ్డం పడతా ఉన్నారంటానికి ఇది ఒక నిదర్శనం. ఇదే కాదు, మొన్న కూడా మనం గతంలో చూసాం, కర్ణాటక ప్రభుత్వం ఒక డెసిషన్ తీసుకుంది. ఏంటి, స్థానికులకే రిజర్వేషన్లు, డెబ్బై ఐదు ఉద్యోగాలు, వంద ఉద్యోగాలకు డెబ్బై ఐదు ఉద్యోగాలు లోకల్ వాళ్ళకే ఇవ్వాలి, కన్నడిగులకే ఇవ్వాలి, బయట వాళ్ళకి ఇస్తే ఊరుకోని ఏదో చట్టం చేశారు. కానీ ప్రస్తుతానికి దాన్ని అట్లా పెండింగ్లో పెట్టారు వ్యతిరేకత రావటం మూలంగా. ఆ చట్టం మీద సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ పెద్ద పెద్ద కంపెనీలు, బహుళజాతి కంపెనీలను కూడా తీవ్రమైన అసంతృప్తి వెలిబుచ్చినాయి. ఎందుకంటే స్కిల్డ్ వర్కర్స్ ఉండరు ఇక్కడ, మేము ఎక్కడెక్కడి నుంచి తెచ్చుకుంటాం, మీరు ఆంక్షలు పెడితే కుదరదు, ఇలా అయితే మేము కర్ణాటక వదిలేసి వెళ్ళిపోవాల్సి ఉంటుందని వాళ్ళు హెచ్చరించారు ఆ ప్రభుత్వాన్ని. హెచ్చరించిన సందర్భంలో లోకేష్ గారు ఒక ట్వీట్ పెట్టారు నాస్కామ్ వాళ్ళకి. ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో మీకు ఎలాంటి ఆంక్షలు ఉండవు, మీరు హ్యాపీగా వచ్చి ఇక్కడ మీరు మీ కంపెనీలు పెట్టుకోవచ్చు, మీ బ్రాంచెస్ పెట్టుకోవచ్చు, మా వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి, అట్లాగే మీరు బయట నుంచి కూడా తెచ్చుకొని ఉద్యోగాలు పెట్టుకోండి, హ్యాపీగా మా దగ్గర పారిశ్రామిక అభివృద్ధి జరుగుతుంది, వ్యాపార అభివృద్ధి జరుగుతుంది అని ఆయన ట్వీట్ పెడితే వెంటనే దాన్ని కూడా నాస్కామ్ వాళ్ళని కూడా ట్యాగ్ చేసి ఈ వైసీపీ కుక్కలు ట్వీట్లు పెట్టేశారు. అంటే ఆంధ్రప్రదేశ్ బాగలేదు, ఇక్కడ అరాచకం ఉంది, ఇక్కడ శాంతి భద్రత లేవు, ఇక్కడ అసలు రాజధానే లేదు, ఒక సిటీనే లేదు, మీకు ఇన్ఫ్రానే లేదు, ఇట్లా. అంటే మన ఇమేజ్ని మనమే దారుణంగా దెబ్బతీసుకోవటం. అంటే వీళ్ళ ఉద్దేశాలు ఎట్లా ఉన్నాయో అర్థం చేసుకోవాలి. వీళ్ళకి అధికారం లేకపోతే రాష్ట్రాన్ని అధికారంలో ఉన్నా నాశనం చేశారు, లేకపోయినా నాశనం చేస్తారు, నాశనం చేస్తారంటే నిదర్శనం. ఆయన ఏదో బాగు చేద్దామని ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తాడు, బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వీళ్ళేమో ఈ రకంగా ట్విట్టర్లు, ఫేస్బుక్, సోషల్ మీడియాల ద్వారా అరాచకాలు, అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉంటారు. ఏదో వ్యక్తులు చేశారు సోషల్ మీడియాలో, కొంతమంది గాలి వెధవలు ఉంటారు సోషల్ మీడియాలో, అలాంటి వాళ్ళు చేశారంటే అది వేరే విషయం. కానీ పార్టీ అఫీషియల్ అకౌంట్ నుంచి చేస్తున్నారు. మీరు కావాలంటే ఆ ట్వీట్లు చూడండి. ఆ ట్వీట్లలో అంత ఎంత ఘోరంగా చేస్తున్నారు అంటే ఏంటి, సూపర్ సిక్స్కి మంగళం బాయాడంట చంద్రబాబు నాయుడు గారు. ఆయన అధికారంలోకి వచ్చి నెల పదిహేను రోజులు అండి అయింది. ఈ నెల పదిహేను రోజుల్లోనే సూపర్ సిక్స్ పథకాలు మేనిఫెస్టోలో చెప్పి అమలు చేయట్లేదని చెప్పి వీళ్ళకి అసలు ఆవేశం ఆగట్లా. వీళ్ళు నవరత్నాలు, ఈ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నవరత్నాలు అనౌన్స్ చేసి వాటి అమలుకు సంవత్సరం టైం తీసుకున్నాడు. ఆయన మే ముప్పై ఒకటిన అధికారంలో అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే మొట్టమొదటి హామీ అమలు చేసింది నవంబర్లో, రెండు వేల పంతొమ్మిది నవంబర్లో, అంటే ఏడు నెలలకి, ఆరు నెలలకి. ఆ తర్వాత వన్ బై వన్ చేసుకుంటూ దాదాపు సంవత్సరంన్నర పాటు అన్నీ చేయడానికి one and half year time తీసుకున్నాడు ఆయన. ఇవాళ వన్ అండ్ హాఫ్ మంత్లోనే వీళ్ళు అడుగుతున్నారండి ఏమైంది ఏమైంది ఏమైందని. అప్పటికి చంద్రబాబు నాయుడు గారు గెలిచిన వెంటనే పెన్షన్లు పెంచారు, పెన్షన్లు పెంచుతా అన్నారు, పెంచేశారు. జగన్మోహన్ రెడ్డి లాగా దఫదఫాలని కూడా అనలేదు ఆయన, ఏకదమ్సే పెంచేశారు. మెగా డిఎస్సి వేశారు. ఆగస్ట్ పదిహేను నుంచి అన్న క్యాంటీన్లన్నీ కూడా మొదలు పెట్టబోతున్నారు. అట్లాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇది చాలా ఆందోళనకరమైన అంశమైంది ఎన్నికల్లో కూడా, దాన్ని కూడా రద్దు చేశారు. రద్దు చేస్తా అన్నారు, రద్దు చేశారు. వన్ బై వన్ చేసుకుంటూ పోతా ఉన్నారు. రేపు ఈ పేదలకు ఇచ్చే ఇళ్ళు కూడా వీటికి ఇంతకుముందు లక్ష ఎనభై వేలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు దాన్ని నాలుగు లక్షలకు పెంచబోతున్నారు.
ఇలాంటివన్నీ చేసుకుంటా పోతా ఉన్నారు. ఎక్కడా ఆగట్లేదు. గవర్నమెంట్ స్పీడ్గానే ఉంది. జగన్మోహన్ రెడ్డి ఖాళీ ఖజానా అప్పచెప్పినప్పటికీ, అప్పుల ఖజానా అప్పచెప్పినప్పటికీ హామీల అమలు విషయంలో కృతనిశ్చయంతో ఉన్నారు. అయినా కూడా దాని మీద కూడా దుష్ప్రచారం చేస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ దుష్ప్రచారాలు ప్రజలు నమ్మి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. వైసీపీ నైజమే అబద్ధాలు చెప్పి పబ్బం గడుపుకోవటం. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రాబోయే ఆరు నెలల్లో ఏవైతే మేనిఫెస్టోలో మెన్షన్ చేసిందో, అదేవిధంగా ఎన్నికల సందర్భంగా హామీలు ఇచ్చారో అవన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేస్తారన్న నమ్మకం ఉంది. ఎందుకంటే కేంద్రం నుంచి సపోర్ట్ కూడా అలాగే ఉంది. విరివిగా కేంద్రం మన బడ్జెట్లో కూడా నిధులు ఇస్తూ ఉంది. అట్లాగే రోడ్లకు కూడా నిధులు ఇస్తుంది కేంద్రం, రైల్వే లైన్లకు నిధులు ఇస్తూ ఉంది. కాబట్టి ఈ విషయంలో ప్రజలు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
Like, share and subscribe to Rajaneethi channel.